ఇప్పుడు హార్ట్ అటాక్స్ అనేవి వస్తూ ఉంటున్నాయి కదా! సో మనకి హాస్పిటల్స్ అనేవి చాలా సిటీస్లో అయితే ఓకే. బట్ విలేజ్లో అయితే చాలా దూరం సిటీకి వెళ్ళాలి ఖచ్చితంగా. సో ఆ లోపులో ఇట్లా హార్ట్ అటాక్ వచ్చిన పర్సన్కి యాజ్ ఎ నార్మల్ పర్సన్గా మనం ఎటువంటి సాయం చేయొచ్చు? లైక్ ఆ పెయిన్ని తగ్గించడానికి.
ఇది అందరూ తెలుసుకోవాలి. అండ్ నార్మల్ పబ్లిక్ అందరికీ కూడా అవేర్నెస్ క్రియేట్ అవ్వడం క్వశ్చన్ అండి.
హ్మ్.
అంటే హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్కి మనం ఫస్ట్ ఎయిడ్కి ఏమైనా మందులు ఇవ్వచ్చా?
హ్మ్.
హాస్పిటల్కి వెళ్ళే రీచ్ లోపల మనం ఏమన్నా మార్టాలిటీ అంటాం, అంటే ప్రాణ ప్రమాదం జరగకుండా ఏమైనా కాపాడచ్చు అంటే మన అందరి దగ్గర కామన్గా ప్రతి ఇంట్లో ఉండాల్సిన ఒక డ్రగ్ కిట్ అంటాం, టూల్ కిట్ అంటాం.
హ్మ్. అవును.
మన టూల్ కిట్ ఎలా ఉంటుంది వెహికల్, అలాగే డ్రగ్ కిట్ అంటాం. ఈ డ్రగ్ కిట్లో మనకి ఏముండాలంటే ఆస్పిరిన్ ట్యాబ్లెట్లు, క్లోపిడోగ్రల్ ట్యాబ్లెట్, ఈ రెండు కూడా రక్తం పలచగేసే ట్యాబ్లెట్లు.
ఓకే.
అదేవిధంగా కొలెస్ట్రాల్ తగ్గించే ట్యాబ్లెట్ అటోర్వాస్టాటిన్ అంటాం.
హ్మ్.
ఈ ట్యాబ్లెట్లు, ఈ మూడు ట్యాబ్లెట్ జనరల్గా ఆస్పిరిన్ 300 మిల్లీగ్రాములు, క్లోపిడోగ్రల్ 600 మిల్లీగ్రామ్స్, అటోర్వాస్టాటిన్ 80 మిల్లీగ్రామ్స్. ఈ మూడింటిని కలిపి మేము మా మెడికల్ భాషలో లోడింగ్ డోసెస్ అంటాం. ఈ లోడింగ్ డోసెస్ అవ్వటం వల్ల చాలా వరకు కూడా సడన్ కార్డియాక్ అరెస్ట్ అవ్వకుండా, అదేవిధంగా పల్స్ రేట్లో ప్రాబ్లం రాకుండా, హార్ట్ అటాక్ వచ్చిన తర్వాత కూడా దీన్ని మనం ప్రివెంట్ చేసే అవకాశం ఉంది. నొప్పి తగ్గడానికి నాలుక కింద సార్బిట్రేట్ అనే ట్యాబ్లెట్ ఉంటుంది, ఈ ట్యాబ్లెట్ పెట్టచ్చు.
ఓకే.
ఈ ట్యాబ్లెట్స్ అన్నీ కూడా చాలా చిన్న మెడికల్ షాప్లోను, గవర్నమెంట్ పిహెచ్సి లెవెల్లో కూడా మన అందరికీ కూడా అందుబాటులో ఉన్నాయి.
హ్మ్.
సో హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్స్కి ఒక లక్షణాలు ఉంటే కనుక దగ్గరలో ఉన్నప్పుడు కూడా మెడికల్ షాప్లో కానీ లేకపోతే దగ్గర ఉన్న హాస్పిటల్ నుంచి మూడు ట్యాబ్లెట్లు, aspirin tablet, clopidogrel tablet, atorvastatin tablet, ఈ మూడు ట్యాబ్లెట్ని ఇచ్చి నొప్పి తగ్గడానికి సార్బిట్రేట్ పెట్టడం ద్వారా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళేంత వరకు మనం కాపాడుకోవచ్చు. పేషెంట్ సిమ్టమ్స్ తగ్గుతాయి, అదేవిధంగా పేషెంట్ ఉన్న రిస్క్ కూడా చాలా వరకు తగ్గుతుంది.